నవ్యాంధ్రప్రదేశ్ రాజధాని వెలగపూడిలో అసెంబ్లీ భవనాలను ప్రారంభించిన సీఎం chandrababu naidu ఈ సందర్భంగా అసెంబ్లీలో తొలి ఆదేశాలపై సంతకం చేశారు. తన ఛాంబర్లో ప్రవేశించే ఆపై మొట్టమొదటి ఫైల్ మీద సంతకం చేశారు. తొలిసారిగా సొంత అసెంబ్లీ భవనంలో నిర్వహించే బడ్జెట్ సమావేశాల సందర్భంగా ఎమ్మెల్యేలకు అదనంగా ఇస్తామన్న 50,000 రూపాయల భత్యం ఫైలు మీద ఆయన సంతకం చేశారు. దీంతో మొత్తం ఎమ్మెల్యేలందరికీ ఈ కొత్త భవనం తాలూకు భత్యం అందనుంది. కాగా వెలగపూడి సచివాలయం ప్రాంగణంలో ఏర్పాటైన ఏపీ అసెంబ్లీ భవనాన్ని సీఎం chandrababu naidu ప్రారంభించారు. ప్రారంభోత్సవానికి స్పీకర్ కోడెల శివప్రసాద్, మండలి చైర్మన్ చక్రపాణి, మంత్రులు, ఎమ్మెల్యేలు హాజరయ్యారు. అసెంబ్లీ భవనం ప్రారంభోత్సవంలో chandrababu ప్రసంగిస్తూ ఏపీ రాజధాని ప్రాంత రైతులందరికీ పాదాభివందనం చేస్తున్నానని, వారి రుణం ఎప్పటికీ తీర్చుకోలేనిదన్నారు. రాష్ట్రానికి మధ్యలో ఉన్న ప్రాంతం అమరావతి కావున రాజధానికి ఎంపిక చేశామన్నారు. రాష్ట్ర అభివృద్ధికి కొంతమంది అడ్డుపడుతూనే ఉన్నారని ఆరోపించారు. 33,000 ఎకరాలు రాజధాని కోసం ఇవ్వడం విపక్షాలకు నచ్చట్లేదన్నారు. భూ యజమానులే స్వచ్ఛంగా ఇస్తే వారికి ఇబ్బంది ఏంటో అర్థం కావట్లేదన్నారు. ఎకరాకు 1000 గజాల నివాస స్థలంలో 250 గజాల వాణిజ్య స్థలాలను ఇచ్చామని తెలిపారు. ప్రతి గ్రామంలోనూ భూములు ఇచ్చిన వారికి ప్లాట్లు తిరిగి ఇచ్చామన్నారు. ఏపీ రాజధాని అమరావతినే కాదు, రాయలసీమను రతనాల సీమగా మారుస్తానని సీఎం chandrababu naidu హామీ ఇచ్చారు. ఉత్తరాంధ్ర కూడా సస్యశ్యామలం అవుతుందని పేర్కొన్నారు. ఇది భారత చరిత్రను తిరగరాసే క్షణమని తెలిపారు. పాపం పేదవాళ్లకే పేదవాళ్లైన ఎమ్మెల్యేలపై సీఎం సానుభూతి, వాళ్ళ జీతం పెంచే ఫైల్ మీద సంతకం చేసినందుకు రాజకీయ విశ్లేషకులు వాహ్ chandrababu naidu గారు అంటున్నారు. అది సంగతి.